PR Gupta,
Okay sir.
కామే మా సెక్రటరీ గారు కామేశ్వరరావు గారు, వైస్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర గారు. రేపు సాయంకాలం ఐదు గంటలకి మా సంస్థ the Numismatic Philatelic Society of Visakhapatnam అనగా కాయిన్స్ స్టాంప్స్ అన్న సంస్థ మరియు Lions Club of Visakhapatnam joint programme నాణెములు, స్టాంపులు, కరెన్సీ ప్రదర్శన చేస్తున్నాం. రేపు సాయంకాలం ఐదు గంటలకి ఐదు నుంచి ఏడు వరకు జరుగుతుంది. శనివారం నాడు ఉదయం పది నుంచి సాయంకాలం ఏడు వరకు జరుగుతుంది. ఆదివారం నాడు ఉదయం పది నుంచి సాయంకాలం ఐదు గంటల వరకును ఐదు గంటలకి వ్యాలిడిటీ ఫంక్షన్ జరుగుతుంది అనమాట అండి. సంస్థ పెట్టి ముప్పై మూడు సంవత్సరాలు జరిగింది. మేము ప్రతి రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నాం. మెయిన్ ఏంటంటే ఆబ్జెక్టు ఇది పిల్లలకి ఈ రోజుల్లోని వాడు సెల్ ఫోను, టీవీ, చదువు తప్ప ఇంకేమీ లేదు. ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దామని చెప్పేసి అని ఈ ప్రదర్శన చేస్తున్నాము. ఇందులోని బంగారం, వెండి, రాగి, ఇత్తడి, స్టీలు రకరకాల కాయిన్స్ మీకు ప్రదర్శన చేస్తున్నాము. దాంతోపాటు బంగారు స్టాంపులు, బంగారు కాయిన్స్, వెండి కాయిన్స్ ప్రదర్శన చేస్తున్నాం. దయచేసి మీరందరూ వచ్చి ఆ ప్రదర్శన తిలకించి ఆనందించాలని కోరుచున్నాం.
సార్, స్పెషల్ ఏంటి ఇందులో ఈసారి?
స్పెషల్ ఏంటంటే మెయిన్ మా సంస్థ పెట్టి ముప్పై మూడు సంవత్సరాలు జరిగింది. ఆ ఆ రకంగా ఈ ఆ సందర్భాన్ని చేస్తున్నాం. ఇందులో ఏంటంటే మా ప్రదర్శనలో ఏంటంటే మెయిన్ బంగారం కాయిన్స్ ఏది ఇక్ష్వాకుల దగ్గర నుంచి, ఇక్ష్వాకుల చోళ రాజుల దగ్గర నుంచి, నేటివ్ ప్లేస్ దగ్గర నుంచి నిన్న లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ వారు జీ ట్వంటీ అని చెప్పి బంగారం కాయిన్స్ రిలీజ్ చేశారు. బంగారం కాయిన్స్ అన్ని ప్రదర్శనలో పెడుతున్నాం. అలాగే వెండివి ఒక గ్రాము దగ్గర నుంచి వెయ్యి గ్రాములు అంటే ఒక కేజీ వరకు ప్రదర్శనలో ఉంచుతున్నాం. ముఖ్యంగా స్పెషల్గా ఏంటంటే బంగారు స్టాంపులు. బంగారు స్టాంపులు ఇప్పుడు వచ్చి ఎవరు చూడలేదు. ఆ బంగారు స్టాంపులు కూడాను ప్రదర్శనలో ఉంచుతున్నాం. అవి చాలా బాగుంటాయి. మా అంచనా ప్రకారం పిల్లలు చూస్తే చాలా ఇంపాక్ట్గా అవుతారు. వాళ్ళు ఒక ఉత్సాహం కలుగుతుంది. వాళ్ళకు కూడా మేము కావాలంటే స్పెషల్గా క్లాసెస్ కూడా మేము చెప్తాం. ఎవరికి ఏ స్కూల్కి ఇంట్రెస్ట్ ఉందో మేము చెప్తాం మీకు.
ఇది ఏమన్నా మ్యూజియంల సహకారంతో చేస్తున్నారండి, లేకపోతే
లేదు, మేము లైన్స్
ఒక్క మా
సొంతంగా సేకరణ?
మేము సహకారంతో చేస్తాం, జాయింట్ ప్రోగ్రామ్ చేస్తాం అన్నమాట.
సంస్థ లయన్స్ క్లబ్ వాళ్ళ సహకారంతో చేస్తాం.
అది కా
ఇందులోని జిల్లా దగ్గర నుంచి ఇంటర్నేషనల్ ప్రైజ్ విన్నర్స్ కూడా వస్తున్నారు.
అంటే మీరు సేకరించిన నాణేలన్నీ స్వయంగా
అదే
మా
సేకరించినవి.
స్వయంగా ఇప్పుడు మా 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 దాంట్లో ఇంచుమించు నూట యాభై మంది సభ్యులు ఉన్నారు.
మా స్వయంగా ఉంటాయి, మా
రేపు ఒక ముప్పై ఐదు మంది వరకు పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే మా అందరికీ హాబీ అభిరుచి ఎప్పుడంటే గత ముప్పై సంవత్సరాల బట్టి అభిరుచి ఉంది. అందులో ఈయన కూడా తెలుసు, ఇప్పుడు పదిహేను సంవత్సరాలు బట్టి ఇంత పరిచయం ఉంది. అది ముప్పై సంవత్సరాలు బట్టి మాకు ఈ అభిరుచి ఉంది. పిల్లలకు కూడా ఎవరికైనా వాళ్ళకి ఉత్సాహం రావడం గురించి ఎవరికైనా కావాలంటే కొన్ని stamps, coins, graph sheets, index కూడా ఫ్రీగా ఇస్తాం. అంటే ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళకు ఉత్సాహం కలిగి దాన్ని ఒక హాబీగా మారుస్తారు కదా అని చెప్పేసి అనమాట మెయిన్ ముఖ్యంగానండి.